రాజమండ్రి గౌతమి ఘాట్ శ్రీరంగధామం క్షేత్రంలో వికాస తరంగిణి ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి గౌతమి ఘాట్ శ్రీరంగధామ క్షేత్రంలో వికాస తరంగిణి ఆత్మీయ సమావేశంలో అంతర్జాతీయ జగదాచార్య శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి అనుగ్రహ భాషణం చేశారు. భగవంతుని పూజించమంటే విశ్వంలో అంతటా నిండినటువంటి నారాయణకి సేవ చేస్తున్నటువంటి భావనతో ఈ విశ్వంలో ఉన్నటువంటి అన్ని జీవులకు, ప్రకృతికి సేవ చేయమని జీయర్ స్వామి అన్నారు. మానవ కుటుంబ జీవనానికి మూలమైనటువంటి గోవులు భూమికి, మానవ ఆరోగ్యానికి మేలు చేస్తాయని విశ్లేషించారు. అహోబిల రామానుజ జీయర్ స్వామి, ఆంధ్రప్రదేశ్ యువ వికాస్ సహాయ సమన్వయకర్త అలికాని విజయదుర్గ, సంస్కార వికాస్ సహ సమన్వయకర్త అలికాని సత్యశివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
రాముడు రామం చెప్పడం ఎందుకంటే ఆయన సమాజాన్ని తన ప్రాణం అని అనుకున్నాడు. సమాజాన్ని అంతటిని కూడా తన ప్రాణం అని అనుకున్నాడు. ప్రాణం బాగుండాలి అంటే ఉండాలి, ఒళ్ళంతా బాగుండాలి కదా. ఒళ్ళు బాగుంటే ప్రాణం బాగుంటుంది, ప్రాణం బాగుంటే ఒళ్ళు బాగుంటుంది, అంతేనా? మనం ప్రాణం అయితే సమాజం అంతా మనకి ఒళ్ళు లాంటిది. లేదు మనకి సమాజం ప్రాణం అయితే మనం దానికి ఒళ్ళు లాంటి వాళ్ళం.